హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లావులి. టోటల్గా Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఈరోజు మా బాబాయ్ గురించి. నాన్నకి ఇద్దరు అన్నయ్యలు, ఐదుగురు తమ్ముళ్ళు, మొత్తం ఎనిమిది మంది అబ్బాయిలు, ఆరుగురు అమ్మాయిలు. అయితే మా బాబాయ్ నాన్న తర్వాత తర్వాత కాక ఆ తర్వాత బాబాయ్ అంటే మూడో బాబాయ్. మా నాన్న తర్వాత మమ్మల్ని అంతా బాగా చూసుకునేవాడు. తను ఏంటంటే అన్నం కలిపి పెట్టేవాడు, జడలు వేసేవాడు, ముగ్గులు నేర్పించేవాడు, డ్యాన్స్ నేర్పించేవాడు, చిన్న చిన్న భరతనాట్యం స్టెప్స్ అన్నమాట నేర్పించేవాడు. చిన్న చిన్నవని కాదండోయ్, ఆ రోజుల్లో అఖిలాండేశ్వరి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయమాం గౌరీ అని ఒక పాటను చూసారా సప్తపది సినిమాలోది? అది నెమలికి నేర్పిన నడకలివి ఆ పాట. అలా కొన్నిటికి డ్యాన్స్ నేర్పేవాడు. అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా బాగా చేసేవాడండి. ఒకసారి ఏమైందంటే మా అమ్మకి ఒక శారీ ఉండేది, వంగపువ్వు రంగు చీర. అదేంటంటే కొంచెం పల్చగా ఉండేది. అందుకని ఏంటంటే మా అమ్మగారు ఆ చీరను కట్టుకోవడానికి పెద్దగా ఇష్టపడేవాళ్ళు కాదు. సో ఆవిడ ఏంటంటే మా అత్తయ్యలో ఎవరికన్నా ఇచ్చేయాలని ఫిక్స్ అయిపోయింది. మా బాబాయ్కి ఏంటంటే కొత్త చీర ఒకటి రెండు సార్లే కట్టింది, ఎక్కువ కట్టలేదు వదిన, అది ఎందుకు మళ్ళీ ఎవరికన్నా ఇవ్వడము అని చెప్పేసి నాకు, మా పెద్ద చెల్లికి, మా చిన్న చెల్లికి ఒక చీరను, చిన్న చిన్న పిల్లలమే కదా, మ్యాక్సీ కుట్టాడండి. అసలు ఎంత బాగా కుట్టాడంటే అసలు ఎవ్వరు సరిపోరనమాట ఆ మ్యాక్సీ ముందు. ఇలా స్టెప్స్ పెట్టి, కుచ్చిళ్ళు పెట్టి, చేతులకి బుట్టలు పెట్టి, తర్వాత కిందంతా ఇలాగా చాలా వెరైటీ మోడల్. నేను మళ్ళీ అలాంటి మోడల్ నాకు కుట్టి పెట్టు బాబాయ్ అని ఇప్పుడు అడుగుతున్నాను మా బాబాయిని. మా బాబాయ్ ఏమో, ఏమ్మా ఇప్పుడు వేసుకుంటావా నువ్వు అని. అలా జస్ట్ అంటే బయటికి వేసుకెళ్ళకపోయినా మా అబ్బాయికి, మా మా కోడలికి వాళ్ళకి చూపించవచ్చు కదా అన్న ఉద్దేశంతో అనమాట. సో అది ఎంత బాగుంటుంది ఆ మోడల్ అండి అసలు. కానీ పాపం తనకి టైం లేక నేను అడిగి చాలా రోజులైనా కూడా కుడతానమ్మా కుడతానమ్మా అంటున్నాడు, కానీ టైం కుదరట్లేదు. ఖచ్చితంగా కుడతాడు మా బాబాయ్. సో ఎంత బాగా జడలేసేవాడండి. ఆ జడలేసి రిబ్బన్లు కట్టేటప్పుడు ఎనిమిది కుచ్చుళ్ళు వస్తాయి. ఎంత పువ్వులాగా ఆ కుచ్చు అనేది పైన రిబ్బన్ పైన బ్యాలెన్స్ రిబ్బన్తో కుచ్చు కడతారు చూసారా, ఎంత సూపర్ ఉండేదండి. వేరే పువ్వులు అవసరం లేదా అన్నట్టుండేది, అంత పర్ఫెక్ట్గా వేస్తాడు. ఆ తర్వాత వచ్చేసి ఒకసారి ఏమైందంటేనండి, బాయిలర్ నుండిది పాత వాళ్ళు పాత అంటే అమ్మమ్మలు నానమ్మలు అలాంటి వాళ్ళు ఈ రోజుకి కొంతమంది ఇళ్ళల్లో ఉందేమో, మా ఇంట్లో అయితే ఇప్పటికీ ఉంది మా అమ్మమ్మగారి దగ్గర. బాయిలర్ అనేవాళ్ళు. రాగి దాంతో కి కింద ఒక స్టాండ్ ఉంటుంది, పైనేమో రాగితో ఇట్లాగా కాపర్ అనమాట, రాగి అంటే దాంతో ఇలా చేస్తారు. మధ్యలో ఒక గొట్టం ఉంటుంది. ఈ గొట్టానికి ఆ కాపర్ దానికి మధ్యలో వాటర్ పోస్తారు. కిందేమో ఆ బాయిలర్ కింద ఈ గొట్టానికి కనెక్ట్ అయ్యి ఒక స్టాండ్ లాంటిది ఉంటుంది. దానికి దానిలో ఏంటంటే బొగ్గులు అట్లా పెట్టేసేసి వెలిగించి మంట పెడతారనమాట. ఈ గొట్టం లోపల నుంచి చిన్న చిన్న కట్టె పుల్లలు, ఎండిపోయిన కండెలు ఉంటాయి చూసారా, కార్న్, ఎండిపోయిన కార్న్ లోపలవి అవి వేస్తారనమాట. సో భయంకరంగా వేడిగా కాగితే ఒక బాయిలర్ వాటర్ వచ్చేసేసి కరెక్ట్గా నలుగురు కన్నా కనీసం సరిపోతాయి, అంత వేడైపోతాయి. ఆ బాయిలరు నాకు నేను చెప్పాను కదా నాన్నగారి దగ్గర ఉన్నది కొంచెం ఫోర్ ఇయర్స్ అని చెప్పేసి, ఆ ఫోర్ ఇయర్స్లో ఒకసారి ఏమైంది, సెవెంత్ క్లాస్లో అనుకుంటా మేబీ, ఆ సెవెంత్ క్లాస్లో మండిందా లేదా అని చూడటానికి అని చెప్పేసి ఇలా చూశాను. నాకు తెలియదు, ఫస్ట్ టైం అనమాట. వెలిగిందా లేదా మంట అని చెప్పి చూడటం కోసం అని చెప్పేసి గొట్టం పైనుంచి ఇలా చూశాను అనమాట. చూస్తే ఏమైందంటే సడన్గా ఇలా మంట వచ్చేసింది పైకి. మంట వచ్చేసి నా ఫేస్కి దానికైతే ఏం అవ్వలేదు కానివ్వండి, ఫ్రంట్ మొత్తం హెయిర్ అంతా అలా ఫసక <laughs> కాలిపోయింది బాగా. ఎట్లా అంటే ఇట్లా హెయిర్ తొందరగా ఇదవుతుంది కదండి, ఫ్రంట్ సైడ్ హెయిర్ మొత్తం అలా అయిపోయిందనమాట. అసలే నాది కర్లీ హెయిర్, దానికి తోడు ఈ హెయిర్ ఏమైందంటే పెరగలేదు, ఇంకా ఆ కాలిపోయిన ప్లేస్ అంతా పెరగలేదు. సో మా బాబాయ్ ఏం చేస్తాడంటే, అది ఎక్కువేం కాదు, సాధారణంగా ఒక మూర పొడుగు ఉండేదండి అప్పటికి నా హెయిర్. సో ఆ మూర పొడుగులో ఒక జాన వరకు ఇదైందనమాట. ఏం చేస్తాడంటే మా బాబాయ్ సా మా ఇంట్లో మా వాళ్ళు అస్సలు ఒప్పుకోరండి, హెయిర్ జుట్టు మీద కత్తెర పడ పడడము అంటే చాలా minus point, negative energy form అవుతుంది ఆడపిల్లలకి అని చెప్పేసి అస్సలు ఒప్పుకోరు. అది ఎంత ప్రాబ్లం అయినా కానీ, అంటే ఇట్లాంటివి వేరు, ప్రమాదం వేరు. చిట్లిపోతాయి చూసారా జుట్టు, స్ప్లిట్ హ్యాండ్స్ అంటారు, స్ప్లిట్ హ్యాండ్స్ వచ్చిన తర్వాత పెరగట్లేదు, కట్ చేస్తే పెరుగుతుందని, లేకపోతే మరీ పొడుగుందని, ఈ రోజుల్లో అది ఫ్యాషన్ కదా. కానీ మా ఇంట్లో మాత్రం ఏమొచ్చినా అసలు స్ప్లిట్ హ్యాండ్సే రావు మా ఇంట్లో. పొరపాటున ఎప్పుడన్నా ఎవరికన్నా వచ్చినా కూడా కట్ చేసే పని ఉండదు. ఆయిల్ రాసి దానికి ఉన్న ఆ స్ప్లిట్ ఎండ్స్కి ఏదైతే ట్రీట్మెంట్ ఉంటుందనేది అది చేయడమే తప్ప పొరపాటును కూడా కట్ చేయడాలు ఉండవు. అలాంటిది ఇది హెయిర్ పెరగట్లేదు ముందు వైపు అంతా అని చెప్పేసి మా బాబాయ్ ఏం చేశారంటే ఆ కొంచెం ఒక రెండు రెండు మూడు అంగుళాల వరకు ఫ్రంట్ సైడ్ వరకు కట్ చేశారు. కానీ ఉపయోగం లేదండి. నాకు ఫ్రంట్ సైడ్ ఈ రోజుకి కూడా అసలే కర్లీ హెయిర్ ఏమో ఆ మొత్తం అలా కర్ల్స్ తిరిగేసి అలా ఉంటుంది తప్ప పెరగడం అయితే పెరగలేదు. అందరు తిట్టారు మా బాబాయిని, బంగారం బంగారం లాంటి పిల్లని చూసుకోవడం చేత కాలేదు, పైగా దాని హెయిర్ కట్ చేసావు అని చెప్పేసి. పెద్దవాళ్ళందరూ ఉంటారు కదండి బాగా, ఆయన ఏంటంటే నా కోసం సారీ నా కోసం ఆలోచించి చేశాడు. కానీ ఎవరు కాకపోతే ఏంటంటే నాకు అది కూడా ఒక రకంగా ఏమంటారు ప్లస్ పాయింట్ అయింది. సో అట్లాగనమాట. ఈరోజు మా బాబాయి దర్శి అని ఒక ఊరుందండి, అది ప్రకాశం జిల్లా అద్దంకి దగ్గరగా ఉంటుంది. చలివేంద్రం కొండ అంటారు. వెంకటేశ్వర స్వామి చాలా ఫేమస్. అక్కడ పైన గుళ్ళోనేమో పైన కొండ మీద నరసింహస్వామి ఉంటారు. అలాగే ఒక రాజనాగము అంటే చాలా ముప్పై ముప్పై ఐదు పొడవు ఉంటుందట పాము, అది తిరుగుతూ ఉంటుందట. పైకి చీకటి పడ్డాక వెళ్ళనివ్వరు, కొండ మీద కూడా పెద్దగా వెళ్ళనివ్వరు. అక్కడ మా బాబాయి గత పద్నాలుగు పదిహేను ఏళ్ళగా పూజారిగా చేస్తున్నారు. ఎప్పుడన్నా అమ్మ ఊరు వెళ్ళిందనుకోండి అమ్మమ్మ దగ్గరికి, మా బాబాయ్ ఏం చేసేవాడంటే ఇంకా ముద్దలు కలిపేసి పెట్టేసేవాడండి. మాకు తినే సెక్షనే ఉండదు, అంటే కలుపుకుని తినే సెక్షన్ ఉండదు అనమాట. తనే కలిపేసేసి పెట్టేసేవాడు. ఇంకొకటి చెప్పా కదా, ఎప్పుడు మా ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఉంటూ ఉంటారు, మా అత్తయ్యలు వాళ్ళు అని. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే అలాగే రెగ్యులర్గా రెగ్యులర్గా ఉంటారండి. ఏమవుతుందంటే మిగతావన్నీ పక్కన పెడితే పాలు అప్పట్లో కొనే అలవాటు ఎవరికి పెద్దగా లేదు. మా ఇంట్లో కూడా ఆవులు గేదెలు ఉండేవి. సో ఆ డ్యూటీ అంతా పాలేరు వచ్చి చేసిన పొద్దున పూట పాలు తీయడం మాత్రం మా బాబాయ్ తీసేవాడు. అందులో ముఖ్యంగా ఆవుని పాలేర్లు ఏమన్నా చేస్తారేమో, కొడతారేమో, తిడతారేమో అని మా ఇంట్లో అందరికీ భయం. దాన్ని మాత్రం మేమే చూసుకునేవాళ్ళం. రెండు ఆవులు ఉండేవి, రెండు దూడలు ఉండేవి. వాటిని మాత్రం గడ్డి వేయడం అంతే కదా, ఎంగిలి పెట్టకూడదు. మామూలుగా గేదెకైతే కనుక అన్నం మిగిలిపోయిన అన్నం అని పిల్లలు వదిలేస్తే అది కూడా పెడతారండి. కానీ ఆవుకి మాత్రం అలా పెట్టం కదా, పెట్టేదేదో పవిత్రంగా పెట్టేవాళ్ళం, పూజ చేసేవాళ్ళం. సో ఇలా ఉండేది కాబట్టి పొద్దున పూట పాలు మాత్రం ఆవు పాలు కానివ్వండి, గేదె పాలు కానివ్వండి మా బాబాయే తీసేవాడు. అయితే ఇలా ఎవరన్నా ఫ్రెండ్స్ వచ్చినా, అదే మా అత్తయ్యలు వాళ్ళు వచ్చినప్పుడు ఏమవుతుందంటే పాలు కొంచెం మాకు తగ్గేవి. చిన్న గ్లాస్ ఇచ్చేది మా అమ్మ. మామూలుగా కూడా అంటే ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఉంటారు. సో ఎప్పుడు చిన్న గ్లాసు పాలు అనమాట. అందుకని ఏంటంటే మా బాబాయ్ ఏం చేసేవాళ్ళు అనుకున్నారు, గుమ్మ పాలు అంటారు. ఎంతమంది తాగుంటారు మీలో అంటే ఇక కాచటాలు అందులో ఏవో కలపటాలు ఏమీ ఉండవండి. డైరెక్ట్గా ఆవు నుంచి పితికేసేసి, నాకు మా ముత్తతాత గారు కొన్న చెంబు ఒకటి ఉంటుంది. అంటే మా అమ్మమ్మ గారి మామగారు ఆయన కొన్న చెంబు ఉంటుంది. ఎంత బరువు ఉంటుందో. కుదిరితే మీకు నేను ఎప్పుడన్నా ఆ చెంబు ఫోటో కూడా పెడతాను, పెట్టడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతం నేను వేరే చోట ఉన్నాను, సో అందుకని అది కుదరదు ఫోటో తీయడం. ఎప్పుడన్నా మాత్రం ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఆ చెంబుతో పైకి ఇలా చక్కగా నురగొస్తుందండి. ఎంత టేస్ట్ ఉంటాయో ఆ పాలు, గుమ్మ పాలు. ఇంకా మొత్తం ప్రోటీన్స్ అన్నీ డైరెక్ట్గా వెళ్ళిపోతాయి అన్న ఇదితో. అలాగా ఆ చెంబుతో, అలాగే ఎవరి గ్లాసులు వాళ్ళకి చిన్న చిన్న గ్లాసులు కాదు పెద్ద గ్లాసులు తెచ్చుకోమనేవాళ్ళు, ఎవరికి నచ్చిన గ్లాసులు వాళ్ళు తెచ్చుకునేవాళ్ళు. నేను మాత్రం ఆ చెంబుతో తాగేదాన్ని. సో ఆ చెంబు నిండా గుమ్మ పాలు తీసేసి మాకు ఇచ్చేసేవాడు మా నలుగురికి. సో మేము హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తాగేసేవాళ్ళం. కొన్ని రోజులైనాక మా అమ్మగారికి డౌట్ వచ్చింది, ఏంటి ఈ మధ్యన ఆవు పాలు తక్కువ ఇస్తోంది అని చెప్పేసి, గేదెలు ఓకే, ఆవులు మాత్రమే ఏంటి తక్కువ పాలు వస్తున్నాయని చెప్పేసి అనుకుని ఆవిడ డిటెక్టివ్ లాగా కనిపెట్టేసింది ఫైనల్గా. ఏ గోపి, మా మా అమ్మని మన మా బాబాయ్ మాత అని పిలిచేవాడండి, అంత ఇష్టం మా అమ్మ అంటే. సో ఏ గోపి ఏంటయ్యా ఏం చేస్తున్నావు, పిల్లలకి ఇలా అలవాటు చేస్తున్నావు అది ఇదని. నువ్వు ఊరుకో వదినా, వదినా కాదు చెప్పా కదా, నువ్వు ఊరుకో మాత, ఎప్పుడు చూసినా వాళ్ళు కాఫీలు తాగడం, దానికి పిల్లలకి పాలు తగ్గించడం ఏంటి అని చెప్పేసేసి పోట్లాడి మరీ ఇప్పించావు. ఇంకా తెలిసిన తర్వాత ఇంకా అసలు ఇది కూడా ఉండదు కదండి. తెలియక ముందు వరకు అయితే అమ్మకి ఎక్కడ తెలుస్తుందా అని కొంచెం ఆలోచించాలి, తెలిసిన తర్వాత ఇంకా అంతే. పాపం మా అమ్మ అడ్జస్ట్ చేయలేకపోయేది. పైగా అప్పట్లో పాలల్లో సొంత సొంత పాడి కాబట్టి పాలల్లో నీళ్ళు కలిపే కూడా అవకాశం లేదేమో, కాస్త టేస్ట్ మారంగానే అందరూ అడిగేస్తారు ఇవాళ పాలు ఏంటి అలా ఉన్నాయని. దానికి మా బాబాయ్ సమాధానం తెలుసా అండి, ఈ రోజుల్లో అయితే అది పెద్ద జోక్ అనమాట. ఒకప్పుడు మా బాబాయ్ అప్పట్లోనే చెప్పాడు సమాధానం, గేదె నీళ్ళు ఎక్కువ తాగేసిందని. అలా ఉండేదన్నమాట. సో ఇలా మా బాబాయ్ గురించి ఇంకొంచెం ఉన్నాయి. ముఖ్యంగా చాలా బాగా చూసుకున్నాడు, గోరింటాకు పెట్టేవాడండి, ముగ్గులు నేర్పాడు మాకు. అమ్మమ్మ నేర్పలేదని కాదు, మా బాబాయ్ కూడా ముగ్గులు నేర్పాడు, రకరకాల ముగ్గులు. ఆ తర్వాత చెప్పాను కదా ఇలా టైలరింగ్, ఇలా చాలా ఉన్నాయండి మా బాబాయ్. సూపర్ అసలు, my favourite బాబాయ్. ఈరోజు కూడా మా నాన్నగారు లేరు కాబట్టి ఎప్పుడన్నా ఏదన్నా నాన్న గుర్తొచ్చినా బాబాయ్ గుర్తొచ్చినా మా బాబాయ్కి ఫోన్ చేసి మాట్లాడతా. ఒక గంట సేపు మినిమం అన్నా మాట్లాడాలి.
ఇదండి ఈరోజు మా బాబాయ్ గురించి. ఇంతకీ మా బాబాయ్ పేరు చెప్పలేదు కదా, గోపీకృష్ణ, కొర్రపాటి గోపీకృష్ణ. ఓకేనా? Thanks for watching. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Tata.